జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా యావత్ భారతదేశం కూడా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అందరి కోసం నిరంతరం బడుగు బలహీన వర్గాల కోసం అప్పుడే పనిచేసి అందరిని మేల్కొల్పి విద్య ముఖ్యమని తన భార్య తన ఇద్దరు కూడా భారతదేశం మొత్తంలో కూడా బడుగు బలహీన వర్గాలు విద్యతోటే అన్ని సాధించవచ్చని ఆ రోజులో చాలా కృషి చేయడం చాలా గొప్ప. దానికి ఈ రోజుగా సూర్యాపేట జిల్లా గౌడ ఉద్యోగుల సంక్షేమ సంఘం వారి యొక్క జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. వీరి యొక్క ఆశయాలను యావత్ మన తెలంగాణ రాష్ట్రం కూడా ఈరోజు ఘనంగా అన్ని జిల్లా కేంద్రాల్లో చేయడం తెలంగాణ ప్రభుత్వానికి సూర్యాపేట జిల్లా గౌడ ఉద్యోగుల సంక్షేమ సంఘం అభినందన తెలియజేస్తూ వారి యొక్క ఆశయాలను కంపల్సరిగా అందరికీ అందుబాటులో అన్ని భవిష్యత్తులో అన్ని రకాల ఫలాలు, రిజర్వేషన్లు కావచ్చు, మరి ఉద్యోగాలు కావచ్చు, అన్నింటిలో బీసీ రిజర్వేషన్లు 52% ఖచ్చితంగా అమలు చేసి మరి పూలే గారి యొక్క ఆశయాలను సాధించే విధంగా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని సూర్యాపేట జిల్లా గౌడ ఉద్యోగుల సంక్షేమ సంఘం తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వారి యొక్క ఆశయాలను మేము నిరంతరం కూడా బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా చేతనిస్తూ సూర్యాపేట జిల్లా గౌడ ఉద్యోగుల సంఘం జిల్లాలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ సర్వీస్ చేయడానికి జిల్లా శాఖ సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాము. మరి ఈ సందర్భంగా వారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు చేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.
విద్య లేనివాడు ఆలోచించలేడు, ఆలోచన లేనివాడు న్యాయంగా బతకలేడని జ్యోతిరావు పూలే గారు 1848లోనే ఉద్ఘాటించడం జరిగింది. జ్యోతిరావు పూలే ఆశయాలతో పెరియార్ రామస్వామి, అంబేద్కర్ వారి యొక్క ఆశయాలను పుణికిపుచ్చుకొని ఇండియాలో, భారతదేశంలో ఉన్న అసమానత్వాన్ని నిర్మూలించడానికి కృషి చేసిన మార్గదర్శకుడు జ్యోతిరావు పూలే. స్త్రీ పురుష వివక్షను నిర్మూలించడానికి తన భార్యకే చదువు చెప్పి తన భార్య చేత పాఠశాలను స్థాపింపజేసిన మహనీయుడు జ్యోతిరావు పూలే. నిజంగా 19వ శతాబ్దంలోనే ఇంత గొప్ప మహా వ్యక్తి యొక్క ఆశయాలను ఇండియా అంతా ఈరోజు ఘనంగా జయంతి, వర్ధంతి ఉత్సవాలు జరుపుకోవడానికి ప్రేరణగా నిలిచారు. వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా
జయంతి సందర్భంగా వారి యొక్క ఆశయాలని తెలంగాణ ప్రభుత్వం మరియు భారతదేశం మొత్తంలో కూడా అమలు చేస్తూ బీసీ వర్గాలకు ఉన్నత స్థాయి కల్పించాలనే ఒక ఉద్దేశంతో ఆనాడే విద్యయే ముఖ్యము, అన్నిటికంటే ముఖ్యము విద్య. విద్య ఉన్నప్పుడు ఎవరైనా సాధించవచ్చనే ఒక దృక్పథంతో అనేక పాఠశాలలను నడిపిస్తూ వారి యొక్క భార్య చేతనే కొన్ని పాఠశాలలను స్థాపింపజేసి భారతదేశాలనే మొత్తంలోనే ఒక విద్య యొక్క ప్రాముఖ్యతను తెలియజేసినటువంటి మహనీయుడు. వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని మేము కోరుకుంటున్నాము. ఈ జిల్లా గౌడ ఉద్యోగ సంక్షేమ సంఘం తరఫున మేము బీసీఈకి 52% రిజర్వేషన్ కల్పించాలని, అవి తప్పకుండా అమలు చేసేటట్టు చేయాలని డిమాండ్ చేస్తున్నాము.